Not right. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఇది నాది కాదు, ఇది తెలంగాణ సాయుధ పోరాటం నుంచి వచ్చింది. ఎవరు నోటితో చెప్పాల, నేను అర్థం చేసుకున్నాను. కమ్యూనిస్టులు అంతే పోరాటం చేశారు. దాశరథి రంగాచార్య, మన మన దాశరథి సోదరులందరూ వాళ్ళు కూర్చోబెట్టి ఒకవైపు వేదాలని తెలుగులో అనువదించి మళ్ళీ కూర్చోబెట్టి ఉర్దూలో కూడా పద్యాలు రాశారు, పోరాటాలు చేశారు, సాయుధ పోరాటాలు చేశారు, జైలుకి వెళ్ళారు. ఈ రెండు కాంబినేషన్స్ నాకు ప్రాక్టికల్గా మన ముందు వాళ్ళు చేసి చూపించారు. అది ఎక్కడి నుంచో పుట్ల, మన తెలంగాణ నేల నుంచి పుట్టింది. మీరు సంవత్సరం లేటుగా వచ్చింది మనకి. మీరు నిజంగా యువత మీరు బలంగా నిర్ణయం తీసుకుంటే, మీరు పోరాటం చేయాలనుకుంటే, నాకు నిజంగా ఎంత బాధ చేస్తుంటే, ఒక రాష్ట్రం కోసం, ఒక నేల కోసం ఇంతమంది రోడ్ల మీదకి రాగలరా, పోరాటాలు చేయగలరా, చచ్చిపోగలరా? శ్రీకాంత్ ఆచార్య అంటే చచ్చిపోగలరా? గుండెలు కదిలించేసింది. వాళ్ళకి నిజమైన సార్థకత మన తెలంగాణ సాయుధ పోరాటం నుంచి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం నేను అర్థం చేసుకున్న తెలంగాణ నేను తెలంగాణ సోల్ని అర్థం చేసుకున్నాను, ఆత్మను అర్థం చేసుకున్నాను. నేను ఇక్కడ పుట్టి ఉండకపోవచ్చు, నాకు పునర్జన్మించి ఉండొచ్చు నన్ను కొండగట్టు, కానీ నేను నేను మీలో ఉన్న బలమైన మార్పు నేను చూడగలుగుతున్నాను. మీరు పట్టు పట్టాలే కానీ మీలో ఎంత నాయకత్వపు లక్షణాలు ఉంటాయి తెలంగాణ యువతలో కానీ తెలంగాణ ఆడపడుచులో కానీ, అది మీరు నమ్మి తీరాలి. నేను చూస్తున్నాను ఆ కళ ఒకరోజు ఇప్పుడు వెంటనే I want party to grow organic, most organic way. నాకు నాకు బలహీనమైన వ్యక్తులు నాకు వద్దు. నాకు వేల మంది కండువాలు కప్పుకునే వాళ్ళు నాకు అవసరం లేదు. నూట యాభై మూడు వేల పంచాయతీలు మనుషులు అవసరం, కానీ నూట యాభై మూడు మంది నిలబడ్డారు చూసారు ఆ పక్కన కట్టుకున్నారు. మీరు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, పది మందే మారుస్తారు. జస్ట్ ఒక పట్టుమని పది మంది ఉంటే చాలు.